Hi friends, welcome to U F J channel. Friends, ఈ వీడియోలో మనం డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే ఇండియన్ కోస్ట్ గార్డ్ నుండి అసిస్టెంట్ కమాండెంట్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ గా ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దాం అన్నట్టు. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు ప్రతి డీటెయిల్స్ కూడా తెలుస్తుంటాయి అన్నట్టు. అండ్ దీనికి సంబంధించినటువంటి స్పెషల్ కోర్స్ అనేది మనకి యూఎఫ్జే యాప్ లో ఉండడం జరిగింది. ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ యొక్క కోర్స్ తీసుకుని పంచి ప్రిపేర్ అయితే ఈజీగా గెట్ ఇన్ కావడానికి అవకాశం అవుతుంది. సో ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ప్రతి డీటెయిల్స్ తెలుసుకుందాం. Let's begin our episode.
Friends, మీరు యూఎఫ్జే యుఎస్ డాట్ కామ్ అనే వెబ్సైట్కి అయితే వచ్చేసేయండి. ఇది మీరు క్రోమ్లో ఓపెన్ చేసి మీరు సెర్చ్ చేసినా వస్తుంది. మీరు ఇలా పైకి స్క్రోల్ చేస్తే మీకు ఇక్కడ ప్రతి ఒక్క జాబ్ అప్డేట్స్ అనేది ఇక్కడైతే మీకు వస్తూ ఉంటాయి అన్నట్టు. మరి ప్రతిదీ అయితే చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఐటీబీపీ కావచ్చు, ఎయిర్ ఫోర్స్ ల్యాబ్ క్యాట్ కావచ్చు, అండ్ ఏఓస్ రిక్రూట్మెంట్ కావచ్చు. ఇప్పుడు మనకి ఏదైతే Coastguard Assistant Commandant notification కూడా మనకు ఉండడం జరిగింది. సో ఇక్కడ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ అనేది మెన్షన్ చేశానంటే ట్రైనింగ్ అనేది మనకి ఆ బ్యాచ్ అనేది టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వరకు ఉంటుంది అన్నట్టు. అప్పుడు మనం ట్రైనింగ్ వెళ్తాం, అలా ఉంటుంది. సెలక్షన్ ప్రొసీజర్ అనేది అప్పటి వరకు జరుగుతుంది కాబట్టి అలా. సో ఎనీవే నోటిఫికేషన్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో కూడా కామెంట్లో కూడా మెన్షన్ చేస్తాను. సో మీరు ఇక్కడికైతే వచ్చేసేయండి. ఈ యొక్క ఇండియన్ కోస్ట్ గార్డ్లో ఈ యొక్క నోటిఫికేషన్ వచ్చేసి అసిస్టెంట్ కమాండెంట్లో గ్రూప్ ఏ గెజిటెడ్ ఆఫీసర్ పోస్టుల నుంచి మనకి రావడం జరిగింది. సో కోస్ట్ గార్డ్లో ఆఫీసర్ లెవెల్ జాబ్స్ అనమాట. సో ఇక్కడ అప్లికేషన్ స్టార్టింగ్ వచ్చేసి మనకి డిసెంబర్ ఫిఫ్త్కి స్టార్ట్ అయింది. లాస్ట్ డేట్ అనేది డిసెంబర్ ట్వంటీ ఫోర్త్ అనమాట. అండ్ ఇందులో స్టేజ్ వన్ ఎగ్జామినేషన్ అనేది ఫెబ్ ట్వంటీ ఫిఫ్త్కి అయితే మనకు ఉండడం జరుగుతుంది. అండ్ దీనికి అడ్మిట్ కార్డ్స్ అనేది కూడా త్వరలో రిలీజ్ చేస్తారు. ఇందులో స్టేజ్ టూ పిఎస్బి అనేది మార్చ్లో ఉంటుంది. అండ్ స్టేజ్ త్రీ వచ్చేసి ఏప్రిల్ అండ్ అక్టోబర్ మధ్యలో ఎప్పుడైనా ఉండొచ్చు అని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది. ఓకేనా? ట్రైనింగ్ అనేది టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మనకి ఫెబ్లో మనకి ట్రైనింగ్కి వెళ్ళిపోతాం. దీని యొక్క ఏజ్ లిమిట్ అనేది కూడా మీరు క్లియర్గా అయితే చూడండి. ఫస్ట్ థింగ్ మనకి ట్వంటీ నుండి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు, అంటే first July two thousand twenty five వరకు మీకు ట్వంటీ వన్ స్టార్టింగ్ ఏజ్ ఉండాలి, ట్వంటీ ఫైవ్ లాస్ట్ ఏజ్ ఉండాలి. పర్టికులర్ డేట్ ఆఫ్ బర్త్ చూస్తే మనకి ఇక్కడ first July two thousand two నుండి thirty June two thousand two four ఏదైతే టూ థౌజండ్ ఫోర్ వరకు మనకి జీడీకి సంబంధించినటువంటి కేటగిరీలో మనకి ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది. సో ఓకేనా? సో మీరు ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని మీరు ఫైనల్గా తీసుకోవచ్చు అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూస్తే ఈ యొక్క జనరల్ డ్యూటీలో మనకి మేల్ క్యాండిడేట్స్కి మాత్రమే అవకాశం ఉండడం జరిగింది. డిగ్రీలో మినిమం సిక్స్టీ పర్సెంట్ తోటి పాస్ అయి ఉండాల్సి ఉంటుంది. అండ్ అదేవిధంగా ఇంటర్మీడియట్లో ఎంపీసీ చేసి అయితే ఉండాల్సి ఉంటుంది. అది ఒకసారి మీరు గమనించండి. ఇంటర్లో ఎంపీసీ చేసి డిగ్రీలో మినిమం సిక్స్టీ పర్సెంటేజ్ తోటి ఏ గ్రూప్ చేసినా కానీ పర్వాలేదు అని చెప్పడం జరిగారు. నెక్స్ట్ వచ్చేసి టెక్నికల్ అండ్ మెకానికల్ సంబంధించినటువంటి కేటగిరీలో ఓన్లీ మేల్ క్యాండిడేట్స్ మాత్రమే ట్రై చేసుకోవచ్చు. బీటెక్ చేసి ఇందులో మినిమం సిక్స్టీ పర్సెంటేజ్ తోటి పాస్ అయి ఉన్న వాళ్ళు వాళ్ళు దీనికి అప్లికేషన్ చేసుకోవచ్చు. దీనితో పాటు ఇంటర్మీడియట్లో ఎంపీసీ చేసి ఉండాలి ఖచ్చితంగా. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకి టెక్నికల్ ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్లో మనకి ఇంటర్మీడియట్లో ఎంపీసీ చేసి ఉండాలి. అండ్ అదేవిధంగా మీరు ఏదైతే బీటెక్లో సిక్స్టీ పర్సెంటేజ్ ఆఫ్ మార్క్స్ తోటి అయితే పాస్ అయి ఉండాల్సి ఉంటుంది అన్నట్టు. ఇందులో స్పెషల్ బ్రాంచెస్ అయితే ఇచ్చేస్తారు, అవి ఇక్కడ ఒకసారి అయితే చూసుకోవచ్చు అన్నట్టు. ఓకేనా? ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్స్ బ్రాంచెస్ ఏదైతే ఉంటాయో, టెలికమ్యూనికేషన్ బ్రాంచెస్ ఉంటాయో వారు దీనికి ఎలిజిబుల్ అవుతారు. నెక్స్ట్ వచ్చేసి మనకి అప్లికేషన్ ఫీజు అనేది త్రీ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఇది జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్ళకి మాత్రమే. ఎస్సీ, ఎస్టీ వారికి ఎటువంటి ఫీజు అయితే ఉండదు అన్నట్టు. ఓకేనా? వెళ్తే వేకెన్సీ అనేది ఎన్ని ఉన్నాయని మీకు డౌట్ అయితే రావచ్చు. ఇందులో మనకి జనరల్ డ్యూటీలో టోటల్ వేకెన్సీ వేకెన్సీ వచ్చేసి మనకి వన్ టెన్ అయితే ఉండడం జరిగింది. అండ్ టెక్నికల్ ఇంజనీరింగ్లో థర్టీ వేకెన్సీ ఉన్నాయి. కేటగిరీ వైజ్గా మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు. మొత్తం ఓవరాల్గా వన్ ఫార్టీ వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. ఎవ్రీ ఇయర్ వచ్చే వేకెన్సీస్ కంటే ఈసారి కొంచెం ఎక్కువగానే అని చెప్పుకోవచ్చు. అండ్ మన ఏపీ, తెలంగాణ నుంచి తక్కువ కాంపిటీషన్ ఉంటుంది. ఈవెన్ మీరు ఎలిజిబుల్ ఉంటే ఖచ్చితంగా అప్లికేషన్ చేసుకొని ట్రై చేయడానికి చూడండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి ఇందులో ఎన్ని స్టేజెస్గా సెలెక్షన్ ప్రొసీజర్ ఉంటుంది అని అంటే స్టేజ్ వన్ ఉంటుంది. ఇది మనకి ఎగ్జామినేషన్ అయితే ఉండడం జరుగుతుంది. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఇది ఎవరైతే మనం సెలెక్ట్ అవుతామో, పాస్ అవుతామో అదే స్టేజ్ టూకి ఎలిజిబుల్ అవుతాం అన్నట్టు. ఇక్కడ ప్రిలిమినరీ సెలెక్షన్ బోర్డు ద్వారా, పిఎస్బి ద్వారా మనకి సెలెక్షన్ రిక్రూట్ అయితే జరుగుతుంది అన్నట్టు. ఇది కూడా మనకి సెలెక్ట్ అయిపోయిన తర్వాత ఫైనల్ సెలెక్షన్ బోర్డుగా మనకు ఉండడం జరుగుతుంది. ఇది స్టేజ్ త్రీగా తీసుకుంటాం. ఇందులో మనకి ఇంటర్వ్యూస్ అయితే ఉంటాయి. అండ్ అదేవిధంగా స్టేజ్ ఫోర్గా మనకి మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. స్టేజ్ ఫైవ్గా మనకు వచ్చేసి మనకి ఏంటంటే ఈ యొక్క మెరిట్ లిస్ట్ అయితే తీయడం జరుగుతుంది అన్నట్టు. ఓకేనా? సో మనకి సిలబస్ అండ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది అనేది కూడా మనం ఒకసారి అయితే చెక్ చేద్దాం ఒకసారి. ఎందుకంటే మనకి సిలబస్ అండ్ ప్యాటర్న్ తెలుసుకోవాలి. ఒక నోటిఫికేషన్ గురించి ఏదైనా మనము వచ్చినప్పుడు పూర్తిగా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటేనే మనకి హండ్రెడ్ పర్సెంట్ దానికి అప్లికేషన్ చేసుకోవడానికి సిద్ధంగా ఉంటామా లేదంటే డిసైడ్ అవ్వచ్చు. ఇంగ్లీష్ వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి. అండ్ అదేవిధంగా రీజనింగ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి. అదేవిధంగా అర్థమెటిక్ దీని, అదేవిధంగా జనరల్ సైన్స్ ఇక్కడ వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ వస్తాయి. జనరల్ నాలెడ్జ్ వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ వస్తాయి. ఓవరాల్గా ఎయిటీ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. వన్ అవర్ టైం అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. ఇక్కడ మనం ఇది ఒకసారి గమనించాల్సిన విషయం. ఓకేనా? ఇది పాస్ అయిన తర్వాతకి మనకి ఏదైతే స్టేజ్ వన్ పాస్ అయిన వాళ్ళకి స్టేజ్ టూకి అడ్మిట్ కార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. స్టేజ్ టూ వచ్చేసి మనకి కొన్ని పర్టికులర్ సెంటర్స్ మాత్రమే ఇస్తారు. నోయిడా, ముంబై ఆర్ గోవా, చెన్నై, కోల్కతా, షిల్లాంగ్, గాంధీనగర్ ఇటువంటి సెంటర్స్కి మనకి ఈ యొక్క స్టేజ్ టూకి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనకి గ్రూప్ డిస్కషన్ అండ్ అదేవిధంగా పిక్చర్ పర్సెప్షన్, అదేవిధంగా డిస్క్రిప్టివ్ టెస్ట్ ఇలాంటివి మనము ఏదైతే ఇంటర్వ్యూ ఆధారంగా ఫైవ్ డేస్ సెలక్షన్ ప్రొసీజర్లో భాగంగా ఇవాళ కొన్ని అయితే మనకు ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. ఓకేనా? ఇక్కడ ఇంగ్లీష్ మాత్రమే మాట్లాడే విధంగా మనకైతే ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఫైనల్ సెలక్షన్ బోర్డులో మనకి ఒక మెరిట్ వస్తుందా రాదా, డాక్యుమెంట్ వెరిఫికేషన్, సర్టిఫికేట్స్ ఇవన్నీ చూస్తారని చెప్తున్నారు. తర్వాత ఫోర్లో వచ్చేసి మనకి ఏదైతే స్టేజ్ ఫోర్లో మనకి మెడికల్ ఎగ్జామినేషన్ అయితే చేస్తారు. ఫైనల్గా మెరిట్ లిస్ట్ అయితే రావడం జరుగుతుంది అన్నట్టు. ఓకేనా? సో ఇక్కడ నెక్స్ట్ ఈ యొక్క అసిస్టెంట్ కమాండెంట్కి మనకి ట్రై చేసే వారికి minimum one fifty seven centimeters height అయితే ఉండాలి. ఫైవ్ సెంటీమీటర్స్ అనేది చెస్ట్ ఎక్స్పాన్షన్ అయితే అవ్వాల్సి ఉంటుంది. చెస్ట్ ఎంత ఉన్నా పర్వాలేదు కానీ మినిమం ఫైవ్ సెంటీమీటర్స్ అనేది బ్రీతింగ్ పీల్చినప్పుడు మాత్రం ఎక్స్పాండ్ అవ్వాల్సి ఉంటుంది. సైట్ అనేది ఉండకూడదు. బెటర్ అయ్యి ఏంటిది, వర్స్ అయ్యింది, వితౌట్ గ్లాస్, విత్ గ్లాస్ ఏందని ఇక్కడ చూసుకోవచ్చు. ఓకేనా? సో ఇదన్నట్టు మనకి దీని యొక్క స్టేజ్ వన్ ఎప్పుడు ఉంటుంది, స్టేజ్ టూ ఎప్పుడు ఉంటుంది, స్టేజ్ త్రీ ఎప్పుడు ఉంటుంది అని ఇక్కడ మనం క్లియర్గా తెలుసుకుందాం ఒకసారి. ఇక్కడ స్టేజ్ వన్ వచ్చేసి twenty fifth February two thousand twenty five ఉంటుంది. స్టేజ్ టూ అనేది మనకి టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ మార్చ్లో ఉంటుంది. స్టేజ్ త్రీ వచ్చేసి April or October two thousand twenty five మిడిల్లో అయితే ఉంటుంది. స్టేజ్ ఫోర్ వచ్చేసి మనకి ఈ యొక్క మే నుండి నవంబర్ మధ్యలో ఉండడం జరుగుతుంది. స్టేజ్ ఫైవ్ వచ్చేసి two thousand twenty five December ఎండింగ్లో మనకి అప్పుడు డిసెంబర్లో మనకి ఉండే ఛాన్స్ అవుతుంది. అంటే మనకు ట్రైనింగ్ అనేది టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఫిబ్రవరిలో మనకి ట్రైనింగ్కి వెళ్తే వెళ్ళిపోతాం అన్నట్టు. ఈ విధంగా మనకి సెలక్షన్ ప్రొసీజర్ అయితే ఉంటుంది. దీని యొక్క శాలరీస్ వచ్చేసి మనకి ఏంటంటే ఆఫీసర్ లెవెల్లో జాబ్స్ కాబట్టి అసిస్టెంట్ కమాండెంట్ కనుక మనకు వస్తే మనకు పే లెవెల్లో మనకి టెన్గా తీసుకుంటే ఇది మనకి fifty six thousand one hundred rupees ఉంటుంది. అండ్ డిప్యూటీ కమాండెంట్ చూసుకున్నట్లయితే మనకి sixty seven thousand seven hundred rupees ఉంటుంది. మనకి కమాండెంట్లో జేజీ ఇలా చూసుకుంటే మనకి seventy eight thousand eight hundred rupees ఉంటుంది. ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ పోస్టులు మనకి వాటి యొక్క శాలరీస్ అయితే ఉంటుంది. హయ్యర్ పొజిషన్కి వెళ్ళడానికి మనము ప్రయత్నించి మనం బెస్ట్ పొజిషన్కి వెళ్తే మంచి శాలరీస్ అయితే వస్తుంటాయి అన్నట్టు. సో ఇదన్నట్టు మనకి ఒక అసిస్టెంట్ కమాండెంట్కి సంబంధించినటువంటి దాంట్లో జీడీకి సంబంధించినటువంటి కావచ్చు, టెక్నికల్ మెకానికల్ సంబంధించినటువంటి డిఫరెంట్ కైండ్ ఆఫ్ పోస్టులు అన్నట్టు. సో మీరు కనుక దీనికి ఎలిజిబుల్ ఉంటే ఖచ్చితంగా దీని యొక్క ఏదైతే నోటిఫికేషన్ అంతా కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ దీనికి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్కి స్పెషల్ కోర్స్ అనేది కూడా ఉంది. అది కూడా మనం అయితే దీనికోసం స్పెషల్గా డిజైన్ చేసిన కోర్సు. ఆ యొక్క లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. మీరు కోర్సు తెచ్చుకొని ఇప్పటి నుంచి రిటర్న్కి పాస్ అవ్వండి. ఈవెన్ రిటర్న్కి కంప్లీట్ అయిపోయాక మీరు ఇప్పటి నుండే మనం రిటర్న్తో పాటు ఈ యొక్క ఇంటర్వ్యూ స్కిల్స్ కూడా అయితే మనం నేర్చుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. అది మీరు సపరేట్గా నేర్చుకోవాల్సి ఉంటుంది. మన దగ్గర స్పెషల్గా దానికి ఏం కోర్స్ అయితే లేదు. ఓకేనా? సో ఓకే, ఏమైనా దీని గురించి ఏమైనా నేను చెప్పినవి కాకుండా ఇంకా మీకు సపరేట్గా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కాంటాక్ట్ అవ్వచ్చు. కోర్స్ స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేసి కోర్స్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. Okay, thank you friends, thank for watching, all the best.